నమస్కారం. ఇవాళ బంగారం కొనాలనుకుంటున్నారా? అయితే మీకు షాకింగ్ న్యూస్. ఈరోజు జనవరి 23, 2026న బంగారం ధరలు రికార్డు స్థాయికి చేరుకున్నాయి. అసలు ఈరోజు ధరలు ఎంత ఉన్నాయి? ఎందుకు పెరిగాయి? అనే పూర్ణ వివరాలు ఈ వీడియోలో చూద్దాం. 2. నేటి ధరల వివరాలు. ముందుగా తెలుగు రాష్ట్రాలనైన హైదరాబాద్, విజయవాడలో ధరలు చూసుకుంటే, 26 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం 10 గ్రాములకు 1,89,000 వద్ద కొనసాగుతోంది. నిన్నటి కంటే 5,400 పెరిగింది. 22 క్యారెట్ల ఆభరణాల బంగారం 10 గ్రాములకు 1,46,400కి చేరింది. వెండి ధర: కిలో వెండి ఏకంగా 3,36,000కు చేరి రికార్డు సృష్టించింది. 3. ధరలు పెరగడానికి కారణం: అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న యుద్ధ వాతావరణం మరియు స్టాక్ మార్కెట్లలో అనిశ్చితి వల్ల ఇన్వెస్టర్లు బంగారం వైపు మొగ్గు చూపుతున్నారు. అందుకే ధరలు ఇంత భారీగా పెరుగుతున్నాయి. చివరిగా, ఇంకా ధరలు తగ్గే అవకాశం ఉందా లేదా అనేది వేచి చూడాలి. మరిన్ని లేటెస్ట్ గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.